Hi friends, welcome back to Bhavitha Bata channel.
Hi friends, good morning. జై శ్రీరామ్. అమ్మ జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఓకే, వర్క్ అయితే స్టార్ట్ చేసినాం. ఇటు వచ్చేసి మా ఆవిడ కూర్చుని దానిలో కూర్చేస్తుంది. ఇంకే ఓకే, గజమాల అయిపోయిందా చూపిస్తా.
గజమాల అయిపోయింది.
ఇదిగోండి గజమాల పీసులు అయితే కొట్టి పెట్టింది. ఇలా వచ్చేసి ఎల్లో అండ్ పర్పుల్ కలర్, ఈ Baahubali and pink colour, scent gulab అనమాట.
Baahubali, scent గులాబీ.
ఇవి ఈ కలర్లో ఇలా వైట్ మిస్ అయింది, వైట్ లేవు అనమాట. వైట్ ఒక రోజుకి వచ్చేసినాయి, అయిపోయినాయి. ఇటు ఇక వైట్ ఇవి ఉన్నాయి అన్నమాట, బోడీ వైట్ ఉన్నాయి. ఇవి దండలు కుట్టాలి.
బోడి వైట్ అంటే తెలియదు, తోకలు లేని.
తోకలేనా? ఓకే సారీ, తోకలేని ఉన్నమాట చామంతి. అవి దండలకి యూజ్ అవుతాయి, గజమాలకు రావన్నమాట. ఇటు వచ్చేసి కుచ్చుడు దాంట్లోకి వచ్చేస్తుంది. ఏమేమి కుస్తున్నాము కుచ్చుడు దండలు?
సుగంధము, బుల్లెట్.
అటు పేరు వచ్చేసి ఎవ అనమాట, మీరు ఏమనుకోకరి.
సుగంధం స్మెల్ మంచిగా వస్తుంది పువ్వు.
సుగంధం, అవి సుగంధం అండ్ బుల్లెట్ గులాబీ.
బుల్లెట్.
వాటి పేర్లు వెరైటీగా ఉంటాయి. మీరు ఫస్ట్ టైం వింటే ఏంటి ఈ పేర్లు అనుకున్నారు. ఎంతసేపు మనకు గులాబీ చామంతులు అని తెలుసు, కాకపోతే మాకు చాలా నేమ్స్ ఉంటాయి అన్నమాట.
వాటిలో కూడా నేమ్స్ అనేవి చాలా ఉన్నాయి.
ఒక్కొక్క దానికి ఒక్కొక్క పేరు ఉంటుంది అన్నమాట. మీకు మా వీడియో కంటిన్యూగా చూస్తుంటే మీకు అర్థమవుతుంటాయి, వస్తుంటాయి సీజన్ వైజ్గా వస్తుంటాయి అన్నమాట.
కొత్త కొత్త నేమ్స్ కూడా తెలుసు.
కొత్త కొత్త ఫ్లవర్స్ కూడా వస్తుంటాయి.
డిక డికాషన్ కలర్ కాదు,
ఇంకా డికాషన్ కలర్స్ వస్తాయి, హ్యాష్ కలర్స్, ఇంకో బొచ్చ కలర్స్ ఉంటాయి పూల పేర్లు. మీకు మా చాలా రకాలు వస్తాయి కార్తీక మాసంలో.
కార్తీక మాసంలో వస్తాయి అవి ఎక్కువ
మీరు మా వీడియో ఫాలో అయితే మీకు చెప్తాను, చూపిస్తాను కూడా వాటి పూలు వాటి పేర్లు కూడా.
నేమ్స్.
ఓకేనా? సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, మా ఛానల్ ఫాలో అవ్వండి.
నిన్న హనీగన్ బర్త్డే,
నిన్న హన్నిగాన్ బర్త్డే అయితే చాలా ఫన్ ఫన్గా కామెడీ కామెడీగా అయింది.
వాళ్ళ అన్నయ్య దత్తన్నయ్య.
వాళ్ళ అన్నయ్య కొంచెం చాలా ఏడిపించినమాట. వీడియో పెట్టాను చూడండి, అలానే వీడియో చూడని వాళ్ళు కొంచెం చాలా ఫన్గా వచ్చిందన్నమాట బర్త్డే. చాలా కొంచెం ఏడిపించి కొంచెం అయిందన్నమాట బర్త్డే. ఓకే, ఇవాళ ఏం చేసినాము? కర్రీ ఏం చేసినాము? ఏం
పప్పు చేసిన, కొంచెం నిన్న లేట్ అయిందిగా, ఓపిక లేకుండా ఎవ్వరికి మార్నింగ్ లేవడానికి.
అవును, ఇవాళ లేటుగా లేచినాం చాలా. నేను చెరిగట్టు పోయి వచ్చి పడుకున్నా, మళ్ళీ మళ్ళీ పడుకున్నా.
పడుకుండు.
పడుకొని ఎయిట్కి లేచిన. నువ్వు ఎన్నికి లేచినాము?
ఇంకా సెవెన్కి
సెవెన్కి లేచినావా?
అంటే సిక్స్ సిక్స్ థర్టీకి లేచిన కదా, ఇక ముచ్చట్లు వేసుకుంటున్నా నిద్రమ్మ పోవాలని.
ఓకే, నేనైతే పడుకుని పోయినా అనమాట. ఎనిమిదింటికి లేచిన, కొంచెం ఓపిక లేక. ఓకే, ఇవాళ వర్క్ అయితే ఇదే, మీకు ఫినిష్ అయిపోయినాక చూపిస్తాను.
మార్నింగ్ టిఫిన్ ఏం చేసుకోలే ఈరోజు, బయట నుంచి తెచ్చినాం.
అవును, మార్నింగ్
నైట్ అన్నము చికెన్ ఉంటే అది మేము తినేసినాం. ఇవాళ ఎర్లీగా తిన్నాం రైస్.
అవును ఎర్లీగా తినేసినాం అనమాట. నైన్ లోపే తినేసినాం. నైన్ నా పిల్లలు తినేసి తినేసినాం అనమాట.
ఎందుకే ఓకే, పిల్లలకి టిఫిన్ తెచ్చేసినాం. దోశ అండ్ బోండా తిన్నారు ఇద్దరు. వాళ్ళకి ఇక ఇప్పుడు పప్పు పోపు చేసి లంచ్ బాక్స్ పెట్టేసేయాలి, ఇప్పుడు అయిపోతుంది.
అయిపోతుంది.
ఇది కొంచెం
అన్నం వండినా పప్పు ఒకటి పోపు చేస్తే అయిపోతుంది.
ఈ కొంచెం ఫినిషింగ్ చేసి ఆకు కొట్టాలన్నమాట. ఆకు కొట్టేసి అయితే అయిపోతుంది. ఇటు వచ్చేసి ఈ పెద్ద దండలు వచ్చేసి లిల్లీ కొడుతున్నా కొన్ని. ఇంకో ఆల్రెడీ కింది పీసులు అయినాయి, ఇంకో పై పీసులు ఏమో ఒకటే అయింది. ఇట్లా మేము పీసులే కొట్టుకుంటాం అనమాట. వీటికి మళ్ళీ ఆకు కొట్టాలి, ఆకు కొట్టి జాయింటింగ్ చేసి మెరుపు కొట్టాలన్నమాట. ఓకే, మీకు ఇవన్నీ అయిపోయినాక వీడియో చూపిస్తాను, స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఇంకా నిన్న బర్త్డే అయితే ఇగోండి, ఇంకో బెలూన్స్ అయితే ఊసిపోతున్నాయి. ఇంకో ఈడ ఊసిపోయినాయి, ఓ బయట బయట కొన్ని బయట ఉన్నాయి, కొన్ని బయట ఉన్నాయి బెలూన్స్. ఇక ఇగోండి అది కొంచెం ఇప్ప ఇప్పేది ఏం లేదు, అది అలానే ఉంచాం. ఎందుకంటే మళ్ళా ఈ వచ్చే నెల ఏడో తారీఖు మా బాబుది బర్త్డే ఉంది, ఇంకా అది అలానే ఉంచి మళ్ళీ దానికి బెలూన్స్ పెట్టేస్తాం ఇక అంతే. ఫ్రెండ్స్, ఇగో నైట్కి అయితే ఫిష్ ఫ్రై చేసుకుంటున్నాం. ఇంకో ఇప్పుడే ప్యానల్ ఇది పెట్టింది అన్నమాట. ఏమంటాం దీన్ని?
ఇంకా
పెంకా. వావ్, ఈ పేర్లు మర్చిపోతున్నాయి ఎందుకో. ఇంకో మ్యాగ్నెట్ చేసింది ఫిష్, మంచిగా మ్యాగ్నెట్. ఇప్పుడంటే ఇట్లా పెంక మీదనే ఆయిల్ వేసి ఇట్లా చేస్తాం అన్నమాట. డీప్ ఫ్రై కాకుండా డీప్ ఫ్రై కాకుండా చేస్తాం అన్నమాట. అంతేకా, డీప్ ఫ్రై కాకుండా చేస్తావు కదా.
చీజ్ గిట్ట చేస్తావా?
అన్నం తినమంటే అమ్మా ఆయిల్
ఓకే, ఇలా కొంచెమేనా ఆయిల్ ఇట్లా అట్లా ఫ్రై అవుతా మరి?
అవుతుంది.
ఏం ఏమో నాకు తెలియదు, నేను చూస్తున్నా ఇప్పుడే.
మనం ఇట్లా ఇట్లా అంటాం కాబట్టి. ఏ ఆహా
చాలా రోజులు ఎప్పుడైనా డీప్ ఫ్రై చేస్తా. ఇక నైట్ టైం కదా, ధూపు ఎక్కువ అవుతుంటుంది,
అంటే ఇట్లా అవుతుందా, ఫ్రై అవుతుందా?
అవుతుంది.
చూద్దాం ఫ్రెండ్స్, చూడండి ఫ్రై అవుతుందో లేదో.
అమ్మ
నేను కూడా చూ చూస్తున్నా, ఫస్ట్ టైం చూస్తున్నా. ఎట్లయితే అది కాలే అట్టుంది నూనె. ఓ నూనె కాగింది కూడా అప్పుడే. అమ్మ ఎంత ఫాస్ట్గానా నూనె కాగింది. వేస్తున్నారు ఫిష్. ఇట్లా ఇట్లా ఆయిల్ మునుగుతలేదు కదా ఫిష్ది.
మునుగుతాయి
ఎట్లయితే ఫ్రై మళ్ళీ చూద్దాం. ఏ విధంగా ఎన్ని ఉన్నాయి ఇంకా?
అన్నీ అయిపోయినా ఇక
ఒక త్రీనే ఉన్నాయి. వేసేసాయి కానీ అమ్మో టప్ టప్ కూడా అంటున్నారు. ఫ్రై
తిన్నాను కాదు,
వీళ్ళిద్దరు వెయిటింగ్ చేస్తున్నమాట.
నేను నేను తిన్నాను కాదు, చూస్తున్నా అంతే.
తినవా?
ఛీ, నేను తింటా.
అన్ని కాడు కావాలేమో. అన్ని కావాలానే ఫిష్ ఫ్రై? కావాలి కావాలి.
కర్రీ అంటేనేమో నిన్న తినలేదు.
కర్రీ తినలేదు, ఫిష్ ఫ్రై ఫ్రై
అమ్మ నేను వంట చేస్తా.
సరే వద్దులో.
ఏమొద్దులే, మమ్మీ చేస్తుంది అన్ని. ఓకే, ఫ్రై అయితే అవుతున్నాయి. ఇటు వచ్చేసి షాప్ నుంచి తొందరగా వచ్చేసిన నేను, ఎందుకంటే వర్షం పడుతుంది అనమాట. ఇక వర్షం పడితే షాప్లో ఉండని కుదరదు అక్కడ, ఇక మొత్తం తడిసిపోతా అని చెప్పేసి బంద్ చేసి వచ్చేసిన షాప్ నుంచి. ఇటు వచ్చేసి ఇక ఫిష్ ఫ్రై చేసుకుంటున్నామా, ఇక
బుస్సు బుస్సు అవుతున్నాయి.
తిందామని తినేసాలి ఇక. అరే అవుతున్నాయి కానీ ఇట్లా కూడా వావ్ కలర్ వచ్చినాయి, లైట్గా కలర్ వస్తున్నాయి ఇప్పుడు ఇప్పుడే.
ఫైవ్ మినిట్స్లో అవుతున్నాయి.
ఇది తొందరగా అవుతున్నా కానీ ఇలానే ఎప్పుడైనా ఈ విధంగా చేయనే చేయవు ఇప్పుడు ఫస్ట్.
చేసినా కానీ ఘాట్ అనేది ఎక్కువ వస్తుంది.
ఓకే, ఆహా. ఓకే ఫ్రెండ్స్, అవుతుంది, మంచిగా అవుతున్నాయి ఫ్రైలు. మీకు అయిపోయినాక ఫినిష్ అయిపోయినాక చూపిస్తాం మళ్ళీ. అమ్మ ఇట్లా అయితే ఆయిల్ తక్కువ పడుతుంది కానీ
ఆయిల్ తక్కువ పడుతుంది. ఇగో ఘాటు గిడ లేస్తుంది చూడు.
ఓ ఘాటు కూడా వస్తుంది చాలా.
ఇంకో ఇది అయింది చూడు మంచిగా.
ఓ ఫ్రెండ్స్, ఇకో ఇది బాగైంది, కలర్ కూడా మంచి.
ఇట్లా ఒక్కొక్కటి నిమ్మలంగా వేసుకోవాలి కాకపోతే
ఇట్లా పెంక మీద సైడ్కి పెట్టింది, ఇంకా కొంచెం ఏదైనా కావాలనుకో ఇట్లా అవుతుంది వేడికి అది.
అది అవుతుంది. ఇగో ఇది ఇది అయిపోతే ఇది కింద ఇక్కడ పెట్టేస్తా.
అవును, ఆయిల్ కూడా తక్కువ పట్టింది, బాగున్నాయి. అంటే ఇంకా మొత్తం కాలేదు, మొత్తం అయిపోయినాక చూపిస్తా.
మిడిల్లో ఆయిల్ ఉంటుంది కదా ఇక్కడ, ఇక్కడంతా పోస్తే ఈ మిడిల్లోకి వస్తుంది.
ఓకే,
ఇంకా ఆ మిడిల్లో ఉన్న ఆయిల్ తోటే చేసుకోవాలి.
అవుతుంటుంది, ఫిష్ ఫ్రై అవుతుంటుంది అన్నమాట. ఫ్రెండ్స్, మీరు ఈ విధంగా ట్రై చేయండి. ట్రై చేయకపోతే ఒకసారి ఇట్లా కూడా ట్రై చేయండి, నూనె తక్కువ పడుతుంది.
ఒకసారి చేసా కానీ మస్తు ఘాటు వచ్చింది.
ఎక్కడ?
అప్పటి నుంచి డీప్ ఫ్రై చేయడం చేస్తాను.
చేసినామా? ఓకే ఫ్రెండ్స్, ఇగో వీళ్ళకైతే రేపు స్కూల్ లేదు, బంద్ అంట రేపు. ఏపీజీపీ బంద్, ఏ ఏపీ ఏపీబీపీ రా, యూపీ ఆపి కాదు, ఏపీబీపీ ఏపీబీపీ బంద్ అంట.
రేపు రేపు యూపీబీపీ బంద్, ఏపీ యూపీ బంద్, ఏపీబీపీ బంద్ అనే అన్నా.
సాయంత్రం వచ్చింది మెసేజ్ అయితే.
నేను చెప్పిన.
ఓ మాడుతున్నాయి చూసి, మాడుతున్నాయి, మాకు ఘాటు వస్తుంది అనమాట. ఇక బయటికి వెళ్ళి బయట ఘాటు వస్తుంది.
పోము.
ఓకే ఫ్రెండ్స్, ఇక ఫిష్ ఫ్రై అయితే అయింది. ఇంకా ఒక రెండు ఇక పెంకమైన ఉన్నాయి కొంచెం. ఇక మంట అయితే బంద్ చేసింది, ఇక వేడికి గుంజుకుంటా అని చెప్పి అలా వచ్చేసింది. ఇంకో ఫిష్ ఫ్రై అయితే బాగుంది. వావ్, మంచిగా ఉడికింది కూడా, లోపల దాకా ఉడికింది.